హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dr Keshavulu, MD neuro psychiatry. మిత్రులారా, మళ్ళీ భయం మొదలు పెడుతున్నారు. ఇప్పటికే కరోనా వల్ల చాలామంది రోగం కంటే భయం వల్లనే అనేక మంది మరణించిన సంఘటనలు మీ అందరికీ తెలుసు. చాలామంది ఆర్థికంగా కూడా చితికిలబడ్డారు. చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ కూడా చాలామంది జీవితాలతో చెలగాటమాడాయి. మళ్ళీ ఇప్పుడు hMPV virus, ఇది కరోనా లాగానే ఉంటుంది, అఫ్ కోర్స్ కాదనలేని సత్యమే. అయితే దానిలాగా ఇది అంత భయంకరమైనది ఏమీ కాదు. ఈ సీజన్లో వింటర్లో శ్వాసకోశ సంబంధిత వ్యాధులు చలికాలం ఎక్కువగా ఉంటాయి. ఇది కూడా ఒక రకమైన ఇన్ఫ్లుయెంజా లాంటి వైరసే. ఈ వైరస్ చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళ లోపల ఎక్కువగా ఎఫెక్ట్ అవుతుంది, కాదనలేని సత్యం. అయితే కరోనే కాదు, ఏ జబ్బుకైనా ఎవరి లోపలైతే చిన్నపిల్లలు కానీ, వయసు ముదిరిన వాళ్ళు కానీ, ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళకు ఏ రోగం వచ్చినా ఇబ్బందే ఉంటుంది. అలా కొత్తగా ఏముంది? మన ఇల్లు కట్టుకున్నప్పుడు మీ పిల్లర్స్ బలంగా గట్టిగా ఉన్నట్టయితే స్లాబులు నాలుగు ఎక్కువ వేసినా గట్టిగా ఉంటుంది. అసలు పిల్లర్సే గట్టిగా లేకపోతే మీరు ఎంత పిల్లర్స్ తర్వాత స్లాబులు వేసినా లాభం ఏముంటుంది? అందుకే మన ఇమ్యూనిటీ, మన వ్యాధి నిరోధకత శక్తి ఎక్కువగా ఉన్నట్టయితే, మనం సరైన జాగ్రత్తలు తీసుకున్నట్టయితే, సరైన ఆహారపు అలవాట్లు ఉన్నట్లయితే, సరైన శుచి శుభ్రత విషయంలో జాగ్రత్తలు పాటించినట్టయితే చాలా జబ్బులు రావు కదా, వచ్చినా తట్టుకునే శక్తి ఉంటుంది కదా. ఇది కూడా ఈ లొటపీస్ వైరస్, ఈ హెచ్ఎంపీ తోటి చచ్చేది లేదు, పీకేది లేదు. అరే భయ్, దమ్మున్నతోటి కూడా చచ్చిపోతారు, ఇమ్యూనిటీ లేకపోతే, కోర్సు సరిగ్గా వాడకపోతే కూడా చచ్చిపోతారు, జాగ్రత్తలు తీసుకోలేకపోతే కూడా చచ్చిపోతారు. చచ్చిపోయేటోని ఎవరు ఆపుతున్నారు? ఆయుష్ను కొద్దిగా పెంచగలుగుతున్నామా? భయపట్టించడం. మళ్ళీ వచ్చింది చైనాలో అవుట్ బ్రేక్ అయిపోయింది, వాళ్ళు ఎమర్జెన్సీ ప్రకటించకుండా కూడా సీక్రెట్గా అన్నీ చేస్తున్నారని కొన్ని వీడియోలు పెట్టారు. అరే భయ్, ఈ వీడియోలలో ఒక్కసారి చూడండి, నేను దగ్గర చూస్తున్న వీడియోలల్లో ఏముంది? మన తెలంగాణలో ఏ హాస్పిటల్ చూసినా ఇంతకంటే ఎక్కువ మంది ఉంటారు. ఈ జనాల లోపల ఎంతమంది మాస్కులు వేసుకున్నారో ఒకసారి చూడండి. ఎవరో నలుగురు వేసుకున్నారు. ఇప్పుడు కూడా మన లోపల కొందరు మాస్కులు వేసుకుంటారు. జాగ్రత్త, తప్పే ఉన్నది. ఈ వీడియోలన్నీ చూపించి ఇక కొంపలు అంటకపోయినట్టు చూడండి. ఎవరు అంతా ఉండే ఉంటే, ఆ బాధే ఉంటే నిజంగా మాస్కులు వేసుకోవాలి కదా. 50% వాళ్ళు మాస్కులే లేకుంటున్నారు కదా. దీన్ని చూపించి అయిపోయింది, కొంపలు అంటకపోయింది, కొంపలు అంటకపోయింది. ఏదో చెస్ట్ హాస్పిటల్ అది. ఆ చెస్ట్ హాస్పిటల్లో ఈ దమ్ము దగ్గు ఉన్నోడు ఉండకపోతే వాడు ఉంటాడు. ఇట్లా 4 హాస్పిటల్. ఇప్పుడు మన గవర్నమెంట్ చెస్ట్ హాస్పిటల్ చూడిపోరు, వేల మంది ఉంటారు, ఇంతకంటే ఎక్కువ ఉంటారు.
అరే వీటిని చూపించి మళ్ళీ వచ్చింది మళ్ళీ వచ్చింది మళ్ళీ వచ్చింది అని భయకంపితులను చేసి మళ్ళీ రకమైన మళ్ళీ మోసాలకు ఫార్మా కంపెనీలు కానీ కార్పొరేట్ హాస్పిటల్స్ కానీ మళ్ళీ భయపెట్టించుడేనా? గతంలోనే భయం వల్లనే చాలామంది చనిపోయారు కదా, మళ్ళీ అటువంటి పరిస్థితి అవసరమా? జాగ్రత్తలు తీసుకోండి. ఇమ్యూనిటీ తక్కువ ఉన్నోనికి నువ్వు ఎంత మంచి మందులు ఇచ్చినా కష్టమే కదా. సో ఇమ్యూనిటీ పెంచడానికి ఆరోగ్య సూత్రాలు పాటించినట్టయితే భవిష్యత్తులో కూడా చాలా జబ్బులు రావు. మన యొక్క లైఫ్ స్టైల్ సరిగ్గా లేకపోవడం ద్వారా, మన యొక్క ఆహారపు అలవాట్లు, మన యొక్క శారీరక శ్రమ లేకపోవడం ద్వారా, మనం తినే అలవాట్లతో సహా మనం ఉండే ఏమేమి తీసుకుంటున్నాం దాని మీదే కదా మన ఇమ్యూనిటీ ఆధారపడుతుంది. మన ఇమ్యూనిటీ పెంచడానికి ప్రయత్నించండి. ఆరోగ్య సూత్రాలు, హైజీనిక్ ఉండాలి, శుచి శుభ్రత ఉంటుందా? ఇక్కడనే బాత్రూమ్ ఉంటుంది, ఇక్కడనే తింటాం, ఇక్కడనే పంటాం. ఇంత అన్హైజీనిక్ స్మెల్, మన్ను మశాన్, వైరస్లు రావా, పురుగులు రావా, ఇన్ఫెక్షన్ రావా? ఇది మనకు కావాలి. మనకు మంచి శుచి శుభ్రత ఉన్నట్టయితే స్వచ్ఛమైన ఆక్సిజన్ దొరికే పరిస్థితులు మనం కల్పించుకుంటున్నామా? ఇక్కడనే గుండ్రగా పరిశుభ్రాలు శుభ్రంగా ఉంచుకోమని చెప్పాలి. శుభ్రంగా లేకుండా జబ్బులు విపరీతంగా వస్తాయి. భవిష్యత్తులో కొత్త కొత్త వైరస్లు కూడా వచ్చాయి. ఇమ్యూనిటీ తోటి తక్కువ ఉంటే మ్యూటేషన్ జరగవచ్చు. మరి కొత్త కొత్త వేస్తే కొత్త కొత్త జబ్బులు వచ్చే ఆస్కారం ఉంటుంది కదా. దానికి కావాల్సింది ఏంటంటే మన బేసిక్గా మన ఆరోగ్యం దృఢంగా గట్టిగా ఉన్నట్టయితే ఏ జబ్బునైనా తట్టుకునే శక్తి ఉంటుంది. అంతే తప్ప ఇది మళ్ళీ వచ్చిందని మళ్ళీ భయపెట్టించుడు మళ్ళీ మొదలు పెట్టకండి. ఎందుకంటే మనోళ్ళు చాలా పిరుకోలు, అయ్యో అయింది అయింది అయిపోయింది పోయింది అనగానే పోయి దవాఖాన షరీకులు అవుతారు. ఒక్కటి చావగానే నేను కూడా చస్తాను భయంలో సగం మంది చచ్చిపోయారు. నిజం చెప్తున్నా, ఊళ్ళల్లో ఉన్నోడు ఇండ్లలో ఉన్నోడు ఒక్కడన్నా చచ్చిండా? నాకు తెలిసి ఎవరు చావలేదు, సబ్జెక్ట్ టు కరెక్షన్. నాకు తెలిసి అయితే ఎవరు చావాలి, ఎవరైనా ఉంటే చెప్పండి. సో ఆ భయం అనేది, ఆ ప్యానిక్ అనేది మనిషిని మళ్ళీ గుండె జబ్బులకు దారితీస్తాం, మళ్ళీ heart attack లు, మళ్ళీ పాగలైపోతున్నారు చాలామంది. సార్ నేను ఒకటి ఫోన్ చేసి, అయ్యి సార్ మళ్ళీ కరోనాగా వస్తుందట, నాకు పోయినసారి వచ్చి మళ్ళీ రెండోసారి మూడోసారి అయితే ఉంటామా పోతామా, ఏం చేయాలంటాడు. అరే భయ్ రాదు, ఏమవుతుంది వచ్చినాక అసలే రాదు పో, నీకేం కాదు పో అని చెప్పాలి, ధైర్యం చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. లేదు సార్ జాగ్రత్తలు తీసుకో, ఎస్ జాగ్రత్తలు తీసుకో, మళ్ళీ మాస్కులు వేసుకొని, మళ్ళీ చేతులు శుభ్రంగా ఉంచుకోండి, దూర దూరం ఉండండి, పనికిరాని అలవాట్లకు బయటకు వెళ్ళకండి, అవసరం లేకుండా బయటకు వెళ్ళుడు, ఆడు మాస్క్ లేకుండా వాడిన మాస్క్ 10 సార్లు వాడు, శుభ్రత ఉంచుకోండి. ఆ పరిసరాల పరిశుభ్రత ముఖ్యము. ఆరోగ్యాన్ని ఉన్నట్టయితే హాస్పిటల్ పోవడం అవసరమా? 80% మీరు కరెక్ట్గా ఉంటే ఆహార నియమాలు, ఆహార సూత్రాలు పాటిస్తే హాస్పిటల్సే అవసరం లేదు. నిజంగా మీరు అవన్నీ పాటించినట్టయితే సగం హాస్పిటల్స్ ఖాళీ ఉంటాయి. కానీ మీరు ఆరోగ్య సూత్రాలు పాటించకుండా, మీరు క్రమశిక్షణ లేకుండా ఉండటం ద్వారానే ఈరోజు అన్ని హాస్పిటల్ కలకలకల్లాడుతున్నాయి. మీకు తెలుసా, చాలామంది మన భారతదేశంలో ఆర్థిక పరిస్థితి వెనుకపోవడానికి కారణం కూడా దేశం అంటే దేశంలోని ప్రజలు ఎందుకు పూర్, మళ్ళీ ఇంకా పూర్ ఎందుకు అవుతున్నారు? ఎందుకంటే ఖర్చులన్నీ ఈ మధ్యలో సోషల్ మీడియాలో చూస్తున్నారు కదా. ఇక సెల్ ఫోన్ వచ్చినాక ఫోన్పే, ఇక గూగుల్ పే ద్వారా ఇష్టం ఉన్నట్టు ఖర్చు పెడుతున్నారు. ఆ తర్వాత ఆరోగ్యం మీదనే ఎక్కువ ఖర్చు పెడుతున్నారు, తిండి మీద విపరీతంగా పెడుతున్నారు, ఆ తర్వాత ఆరోగ్యం మీద. ఎందుకు మీరు సరిగ్గా పాటించకుండా ఆరోగ్య సూత్రాలు వట్టి రోగాలు తెచ్చుకొని అనవసరంగా మందులు వాడి అదో అలవాటు అయిపోయింది అది. సో ఇమ్యూనిటీ మీద మీరు జర శ్రద్ధ పెట్టండి, మంచిగా కడుపు నిండా తినండి, మంచి ఆకుకూరలు తినండి, పోషక పదార్థాలు తినండి, ప్రోటీన్లు తినండి. డైటీషియన్ చెప్పినట్టు మీ ఆరోగ్యానికి ఏది మంచిదో, మీకు ఏది అవసరమో అది వాడండి. అలా ఆరోగ్యంగా ఉంటే అన్ని రోగాలు రావు కదా, వచ్చినా తట్టుకుంటాం కదా. ఇక కాపాడడం అనేది కష్టమవుతుంది. ఇంకా వ్యాక్సిన్స్ కూడా వస్తున్నాయి. వ్యాక్సిన్కి ఏదైనా జబ్బు ఉందనుకోండి, ముందే వ్యాక్సిన్ తీసుకోండి, డాక్టర్లు కూడా అవగాహన చేయండి. అలా అలా చేస్తే చాలా రోగాలు తగ్గిపోతాయి. అట్టే ప్యానిక్ కాకండి, తక్షణ ముప్పు ఏం లేదు. ఇప్పుడు మనం ఒరిగేదే ఇప్పుడు అట్టే చెప్తున్నారు, ఇక టీవీలలో పేపర్లు మొదలు పెట్టారు కథలు, అన్నింటి హెడ్లైన్స్ అదే అయిపోయింది. అసలు భయపడాల్సింది ఏం లేదు. ఈ లోటపీస్ వైరస్, ఇన్నో వైరస్లు చూసినాను, ఇది పెద్దదా. ఎయిడ్స్ వచ్చినప్పుడు ఇక పేరుగా లోకం భూమి మునుగుతుంది అన్నారు. ఆ తర్వాత పనికిరాని వైరస్లు వచ్చినాయి. మొన్న కరోనా ఏమైంది, ఉండేటోడు ఉన్నాడు, పోయేటోడు పోయిండు. దానికి భయపడితే ఇక ఉట్టిగా పోతున్నారు అంతా. మళ్ళీ క్యాచ్ చేసుకుంటారు హాస్పిటల్స్ కానీ, ఈ ఫార్మా కంపెనీలు కానీ, ఎవడు ఎక్కడ కొట్టానో ఇక మళ్ళీ మొదలు పెడతారు. ఇప్పుడు శానిటైజర్ నిన్నటి నుంచి అంటున్నారుగా, నిన్న 300 ఉన్నది, అలా 600 చేసిర్రు. అలా చూస్తే మన అమెజాన్లో చూస్తే. సో మళ్ళీ మొదలైంది, మళ్ళీ మాస్కులు రేటు పెంచేస్తారు. ఇగో ఇదే పరిస్థితి. ఈ ట్రెండ్, ఈ ప్యానిక్ చేయకండి, మీరు అసలు భయపడకండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి, కనీస జాగ్రత్తలు తీసుకోండి, ఇమ్యూనిటీ పెంచుకోండి. ఆ ఇమ్యూనిటీ మిమ్మల్ని కాపాడుతుంది. Thank you. ఇట్లు మీ Dr Keshavulu, MD neuro psychiatry.